నమస్కారం, స్టార్ టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. తాడేపల్లిగూడెం పట్టణంలోని స్థానిక సాయి సంజయ్ నగర్లో వేంచేసి ఉన్న స్వయంభూ నందీశ్వర నటరాజ స్వామివారి ఆలయం వద్ద వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తున్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. 3 రోజులు స్వామివారి దగ్గర నైవేద్యంగా ఉంచిన లడ్డు శనివారం సాయంత్రం భారీ వేలంపాట నిర్వహించనున్నారు. అనంతరం స్వామివారి ఊరేగింపు నిర్వహిస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి.
కంగారు అడగమ్మా, కంగారు.
వృత్తాంతము నెరుగా నందీశుడించిన.
వెరీ గుడ్.
ఉత్తరోపోషణం సమర్పయామి.